శ్రీగురుభ్యో నమ బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి అద్భుతమైన లలితా సహస్రనామ స్తోత్ర పూర్వపెట్టికి పూర్తి చేసాం ఇప్పుడు అమ్మవారి అనుగ్రహంతో సహస్రనామ స్తోత్రంలో ప్రవేశిస్తున్నాం ముందుగా ఏకాదశి పర్యాయాలు అమ్మవారి నామాన్ని చూపిద్దాం ఓం

श्रीं श्री मातृ नमः ॐ ऐं ह्रीं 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 श्री मातृ नमः ॐ ऐं ह्रीं श्री मातृ नमः నమో నమోదేవ్యై మహాదేవ్యై శివాయ సత నమ నమ ప్రకృత్యై భద్రాయ నియత ప్రణతస్మృతిపరాణానా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం శంకరంకరం అర్చనకాల రోపత సంస్థతికాళే శబ్దగత ప్రాణగత తత్వ విచారే శ్రీ శ్రీదరిదసహస్రనామ స్తోత్రం ముందుగా మంత్ర మంత్రద్రష్టల గురించి అధిదేవత గురించి వినియోగం గురించి తెలుసుకుని అంగన్యాసకరాలతో ధ్యాన శ్లోకాలు ప్రారంభిస్తాం ఓ అయ్య శ్రీలలిత స్తోత్రమహామంత్రయ్యాదివాగ్దేవద్షయ అనుష్ంద్రీలలితపరాభట్టుకా మహాత్రిపురసుందరీదేవత ఐం బీజం క్లీం శక్తి సౌకీలకం మమ सर्वाभष्टिज्यपे विनिय अंगुष्ठाभ्या ओं क्लीं तर्जनीभ्या नम ओं सौ मधुमाभ्या ओं सौ अनामिकाभ्या ओं क्ली कनिष्ठिभ्याम ओं ऐरकृष्ठाभ्या नम ओं ऐं हृदयाय नम ओं क्लीं सरसे स्वाहा ओ सौ शिखाय वोषट ओं सौ कवचा ఓం క్లీం త్రయాయ వంశ్ ఓం ఐం అస్త్రాయట్ భూర్భువ సౌరోం ఇది దిగ్బంధ ధ్యానం సందర్శ మహాశైలకు మరో విషయం జ్ఞా జ్ఞాప్తి చేస్తున్నాను ఇవన్నీ మంత్రాలు బీజాక్షరాలతో కూడిన మంత్రాలు శౌచం పాటిస్తూ జాపం చేయవలసిన మంత్రాలు సాధ్యమైనంత వరకు ప్రాతకాలంలో అల్పాహారం అది తీసుకోకుండా ముందు ముందుగా దీపారాధన చేసి ముందు బొట్టు పెట్టుకుని తర్వాత దీపారాధన చేసి అప్పుడు జాపం చేయండి ధ్యాన శ్లోకాలు చదవండి అర్థవంతంగా అమ్మవారి అనుగ్రహం పొందండి లేదా అవేమీ చేయలేమంటే వినండి ఇందులో ఏ పని చేసినా మంచిదే పుణ్యమే అర్థవంతంగా చెప్తాను ధ్యాన శ్లోకాలు వ్యాసుల వారు ఎంత బాగా ఆవిష్కరించారంటే ఆ ధ్యాన శ్లోకం చదివితే చాలు అమ్మవారి యొక్క అద్భుతమైన దివ్య స్వరూపం మనకు గోచరిస్తుంది మనసులో అంతే తప్పనిసరిగా మీరు వినండి అనండి మననం చేసుకోండి అమ్మవారి అనుగ్రహం పొందండి అపని చేసే ముందు దిగ్బంధం చేశాం అయిన తర్వాత దిగ్విమోకం చేసుకోవాలి మనకి పూర్తిగా లడిత సహస్రనామాలు నూట నూట ఎనభై మూడు శ్లోకాలు నూట ఎనభై మూడు శ్లోకాలు అయ్యేంత వరకు దిగ్బంధంలోనే జరుగుతూ ఉంటాయి నూట ఎనభై మూడు అయిన తర్వాత దిగ్విమోకం చేసి మళ్ళీ ధ్యాన శ్లోకం చదువుతాం ఓం సింధూరారుణ విగ్రహం త్రినయన మాణిక్య మౌళీశ్వర తారాయణ నాయక శేఖరం स्मितमुखीम् आपीनवक्षोरुहां पाणिभ्या मणिपूर्णरत्नचशुभं रक्तोत्पलं बिभ्रतीं सौम्यां रत्नघटस्थरक्तचरणां ध्यायेत्परामम्बिकाम् इति ध्यानश्लोकालमदी सिन्दूरारुणविग्रहां त्रिनयनां माणिक्यमौळिस्फुरत् तारानायकशेखरां स्मितमुखीमापीनवक्षोरुहां పాణిభ్య మణిపూర్ణరత్నచకం రక్తోత్పరం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థరక్త ఛాయేత్ పరామంబిగాం అమ్మవారు సింధూ సింధూర అరుణ విగ్రహం సింధూరం వర్ణంలో ఉంటుంది కృత్రిమమైనది కాదండి సహజంగా సింధూర వృక్షం ఉంటుంది ఆ సింధూర వృక్షానికి కాయలు ఉంటాయి ఆ కాయలు పండిన తర్వాత వాటిని తీసి నీడలో ఎండబెట్టి నీడలో ఆరబెట్టి పూర్తిగా ఎండలో ఎండబెట్టరు పిలుసుగా అయిపోతుంది నీడలో ఆరబెట్టి దాని చూర్ణం చేసి వస్త్రగాడితం చేసి దాన్ని పవిత్రంగా అమ్మవారి యొక్క దివ్యాంగిహం పొందడానికి ఆ సిందూరం తీసుకుంటారు ఆంజనేయ స్వామి వారు కూడా సింధూరం అంటే ఇష్టం కదా కాషాయ వర్ణంలో ఉంటుంది అరుణ సూర్యోదయం సూర్యాస్తమయం రెండు అరుణవర్ణంలో ఉంటాయి పూర్తిగా ఎరుపు రంగు కావు లేదా రంగు అలా ఉన్నారు అమ్మవారు సింధూర అరుణ విగ్రహం త్రినయనాం సోమ సూర్య అగ్నిలోచన అయిన మౌనమహ చంద్రుడు సూర్యుడు మధ్య అగ్నిహోత్రుడు మూడు నేత్రాలు మాణిక్యమౌళి స్ఫర తారానాయక శేఖరాం మాణిక్యమౌళి స్ఫురత్ అమ్మవారి శిరస్సుపై మాణిక్యాలతో అలంకరించబడినటువంటి అద్భుతమైన కిరీటం ఉంది ఆ కిరీటంపై స్ఫురత్ తారానాయక వికసిస్తున్నటువంటి అంటే పరిపూర్ణ అమ్మాయిన కళలతో ఉన్నటువంటి చంద్రుడు కనిపిస్తున్నాడు చంద్రుడు అలంకారంగా అలా అమ్మవారి శిరస్సుపై మాణిక్యాలతో అలంకరించబడిన ఆ కిరీటంపై చంద్రవంక ఆ అలంకారంగా కనిపిస్తోంది స్మితముఖీం అమ్మవారు మందహాస సుందర వదనారవిందంతో ఉన్నారు చిరునవ్వుతో ఉన్నారు ఆపీన వక్షోరుహాం ఆపీన వక్షోరుహాం దృఢమైనటువంటి ఉన్నతమైన వక్షస్థానం కలిగినవారు మాణిక్య మాణిక్యం మాణిక్యాలతో అలంకరి కిరీటం పెట్టుకున్నారు మృదు మధుర మందహాసంతో ఉన్నారు పాణిభ్యాం అలి రత్న చషకం రక్తోత్పలం బిభ్రతి పాణి అంటే చేతులు పాణిభ్యాం రెండు చేతుల్లోనూ అమ్మవారికి రెండు చేతుల్లోనూ కూడా రత్న చషకం అద్భుతమైన రత్నాలతో అలంకరించబడిన పాత్ర ఉంది అది అమృత పాత్ర దానిపైన అద్భుతమైనటువంటి అలంకరణలు చేశారు ఆ పాత్ర రక్తోత్పలం విధి ఇంకొక చేతిలో అమ్మవారికి రక్తోత్పలం ఎర్రటి పద్మం ఎర్ర కలువ అంటాం ఎర్రటి కలువ అమ్మవారి యొక్క చేతిలో ప్రకాశిస్తూ ఉన్నారు ఎర్రటి కలువ అలా ప్రకాశిస్తున్నారు అమ్మవారు రక్తోత్పలం ఇంకా ఎలా ఉన్నారు సౌమ్యాం సౌమ్య వదనంతో ఉన్నారు అనుగ్రహపూర్వకమైన వదనంతో ఉన్నారు రత్నఘటస్థ రక్త చరణ రత్నఘటస్థ రక్త చరణం రత్నా రత్నాలతో అలంకరించబడినటు ఎర్రటి పాదపీఠం మీద పద్మాలు ఉన్నాయి పాదాలు ఉన్నాయి అమ్మవారు తమ అమ్మవారి యొక్క పాదాలు ఒక వేదికపై ఉన్నాయి చిన్న వేదిక రత్నఘటస్థ రక్త చరణ రత్నాలతో అలంకరించబడినటువంటి ఒక పీఠం దాని పాదపీఠం ఉంటారు ఆ పాదపీఠంపై రక్త ఎర్రటి పద్మాలు ఎర్రటి పద్మాలు లాంటి అమ్మవారు పాదాలు కనిపిస్తున్నాయి జాయేత్ ధ్యాత్పరామంబిం అలాంటి అంబికా మాత్రను ధ్యానించాలి సిందూరణ విగ్రహాం త్రీనయనాం మాణిక్యమౌళిస్ఫురతారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాణిపూర్ణరత్నచకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తరణాం ధ్యాత్పరామంబికాం పునర్మిలా ఆగామని కార్యక్రమే అనంతర శ్లోక కార్యక్రమే సర్వేభ్య అనంతరకస్ అధ్యయనకార్యక్రమే సేభ్య శ్రీదలిపరాభట్టుకాంగ ప్రాప్తిరస్సు శుభం భవతు స్వస్తి